Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఈరోజు కూడా పూలు తక్కువ, ఈరోజు ఆదివారం అండి. మోనోక్రోటోపస్ తీసుకొని వచ్చాను మందు కొట్టేకి చెట్లకి. నేను మందు కొట్టిన తర్వాత మళ్ళీ మా డాడీ కూడా మందు కొట్టాలన్నమాట. చెట్లకి ఇప్పుడు నీళ్ళు వదలాలి, కరెంట్ ఉంది, నీళ్లు వదిలి మందు అయితే కొడతానన్నమాట. మా డాడీ కూడా గడ్డి మందు కొట్టాలి మన సొంత పొలంలో. నిన్న చెప్పాను కదా ఫోన్కి అయితే రిపేర్ చేయించాలని చెప్పేసి, ఛార్జింగ్ సరిగ్గా ఎక్కట్లేదని చెప్పా కదా, ఆ పిన్ను మార్పిచ్చేసాను. స్పీకర్ దగ్గర కొద్దిగా దుమ్ము ధూళి మొత్తం చాలా డస్ట్ పట్టిపోయింది అనమాట ఫోను. నిన్నటికి టూ ఇయర్స్ నేను ఫోన్ కొని ఒక్కసారి కూడా మనం ఫోన్ని ఎట్లుంది ఏంటి పరిస్థితి అనేది ఓపెన్ అయితే చేయలేదు. నిన్న ఓపెన్ చేసి దాంట్లో ఉన్న పార్ట్లన్నీ క్లీన్ చేసి మొత్తం మళ్ళీ సెట్ చేసామన్నమాట. సెట్ చేసిన తర్వాత నిన్న పైన అది కూడా వేయించేసాను. స్క్రీను పగిలిపోయింది, అది కాంబో కాంబో కాదు అది, దాన్ని ఏమంటారు స్క్రీన్ గార్డ్, స్క్రీన్ గార్డ్ కూడా వేయించేసాను. ఒకటి పిన్ అనమాట, మనం సిమ్ము తీయడానికి సిమ్ము వేయడానికి పిన్ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా పోయింది, అది అది కూడా తీసుకున్నాను. ఒకటి హెడ్ ఫోన్ కూడా తీసుకున్నాను. అక్కడికి ఆ కథ ముగిసిపోయింది. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఈ మందు కొనుక్కొని ఒకటి పౌచ్ తీసుకున్నాను అనమాట. పౌచ్ తీసుకొని లాక్ తీసుకున్నాను, బ్యాక్ సైడ్ లాక్. ఎందుకంటే మనం మొబైల్ కింద పెట్టడం వల్ల కెమెరాకి కొద్దిగా స్క్రాచెస్ అనేది పడతాయి కాబట్టి ఒకటి లాక్ కూడా తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ట్యాంకీ తీసుకొని అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు దీనికి మూత అయితే తీయడానికైతే మన సొంత పొలంలోకి అయితే వచ్చాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. పౌచ్ బాగుందండి, పౌచ్ సూపర్ ఉంది. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు మన ఊర్లోనే, బద్రి పౌచ్ షాప్ అనమాట. ఈ సాఫ్ పొడి మోనోక్రోటోపాసు రెండు కలిపానండి ఇప్పుడు కూడా.
లచ్చమ్మ కూడా పని ముందు వారం పని ఆలుగడ్డ కూడా.
गे बुढ़े, एक टैंकी का दवा है, एक टैंकी का दवा है और वही क्या तो देख फिर का।
हाँ, नहीं फोन कर फोन कर तो अमल मारो मारे तो बचा तो
हाँ नहीं, क्या भी नहीं होगा अब मियाँ, वो नौ झाड़ में भी अभी ये छः सौ एक टैंकी बोर होती।
हो गया अभी। वो तो मार मारे तक मारले का अबल मारले को मार मारले का
हाँ हाँ क्या
बचा कर रखो मारले
हम्म।
बबल वो फर्स्ट का मत तो मारने का बबल मारने को फर्स्ट का मारने का
ఇంకొక ట్యాంక్ ఉంది అంతే.
కొంత ఉంది అంటావా ఇంకో తీసుకుపోయి కొడితే ఆ ట్యాంకులోనే పోసుకొని పోతాను అంటావు. మన చూసి మళ్ళీ వచ్చింది కూడా ఇంకా కొట్టేది పోసుకొని.
ఫైనల్గా నీళ్ళు కొట్టేది కూడా అయిపోయింది, మందు కొట్టేది కూడా అయిపోయింది చెట్లకి. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, అందరూ అక్కడ గుంపి గుడి కోస్తున్నారు. అక్కడ కవర్ చేతిలో పట్టుకుని. టైం వచ్చేసి పన్నెండు నలభై మూడు. పూలు చాలా అంటే చాలా తక్కువ ఈరోజు, కూలీలకు కూడా రాలేదన్నమాట. అది మా నాన్న దగ్గరికి వెళ్ళి కొయ్యండి, మా నాన్న మందు కొట్టుకుంటాడు అని అయితే చెప్పాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకే. పూలు అయితే మనవి అయిపోయినాయండి. మా నాన్న దాంట్లో అయితే కోస్తున్నారు అక్కడ. నేనైతే మామిడి చెట్టు కింద కూర్చున్నాను. మీకు చాలాసార్లు చూసుంటారు, ఒక డౌట్ రావచ్చు మీకు, ఎందుకు ఎప్పుడు మోనోక్రోటాపస్ కొట్టాలి అనే అదే కొడుతున్నారు అనే డౌట్ అయితే మీకు రావచ్చు. దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాను. మోనోక్రోటాపస్కి, కోమాకి, ఎస్కోడోస్కి తేడా ఏంటి అనేది నేను మళ్ళీ ఒక వీడియో విడమర్చి చెప్తాను అనమాట. దాని గురించి సపరేట్గా ఒక వీడియో అయితే పూర్తిగా చేసి పెడతాను. వీటి మధ్య తేడా ఏంటి, అవి కొట్టడం వల్ల ఏ మందు కొట్టడం వల్ల ఏ విధంగా మనకి ఫలితం ఉంటుంది అనేది నేను అయితే వీడియో చేసి పెడతాను. మనము ఏ మందు కొట్టినా ఏం చేసినా మనం మాత్రము ఎనీ టైము పొలంలో ఉండే విధంగా చూసుకోవాలి. కూలి అన్ని కూలి వాళ్ళకే మనం పెట్టి అన్ని కూలి వాళ్ళతోనే చేసుకోవాలి అనేది అయితే కుదరదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి రేట్స్ అనేది చాలా డౌన్ ఉన్నాయి. మనకి కూలీలకు కూడా రావండి నాకు తెలిసి. ఇప్పుడు ఈరోజు నాకు కూలీలకు కూడా వెళ్ళాలా, పూలు చాలా డౌన్ ఈరోజు. ఏమంటే నాకు కొంచెం వర్క్ ఉంది కాబట్టి, పొలంలో వాటర్ పెట్టేది మందు కొట్టుకునేది వర్క్ ఉంది కాబట్టి నేను ఈరోజు ఆరు మందిని పిలుచుకున్నాను.
ఒకటండి, మనం కూడా కూలి వాళ్ళతో పాటు పని చేసుకోవాలి. మనం పైన ఉండి కూలి వాళ్ళే చేయాలి, కూలి వాళ్ళే అన్నీ చేసుకోవాలి, కూలి వాళ్ళు కోస్తేనే మనం పైన ఉండి పూలు తీసుకొని పోవాలంటే కాదు. మనము చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి పొలాన్ని. అట్లా అయితేనే మనకి ఏదైనా కానీ అండి. చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. పొలాలు అంటారు కానీ ఊరికే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది పొలాలు నాకు తెలిసి. ఏదైనా కానీ చేస్తేనే అండి వచ్చేది ఫలితము, చేయకుండా అయితే రాదు. జస్ట్ ఏంటంటే పైన ఉన్న వాళ్ళు ఇన్ని కేజీలు అవుతున్నాయి, అన్ని కేజీలు అవుతున్నాయి అని మనకి చెప్పేటోళ్ళే కానీ మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాము అనేది అయితే ఎవరికి తెలియదు. మనకు ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఎన్ని కేజీలు అయినాయి కానీ రేట్ లేదు, అట్లా ఉంటుంది. చాలా హార్డ్ వర్క్ ఉంటుంది ఏదైనా కానీ. ఇన్ని రోజులు అవుతుంది మన వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేటోళ్ళకైతే నేను ఏం హార్డ్ వర్క్ చేస్తున్నాను ఏంటి అనేది తెలుస్తుంది. సరిగ్గా నిద్ర ఉండదు. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పిన మాటనే నిద్ర ఉండదు, ఫుడ్ ఉండదు. ఎందుకు బాధ, ఏదో బాధ ఏంటి అనేది అది చూద్దాము. నెక్స్ట్ ఇయర్ ఏదో ఒక బిజినెస్లో సెట్ అవ్వాలి అని అయితే నేను అయితే ఫుల్ ప్లానింగ్లో ఉన్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది. చాలా హార్డ్ వర్క్ అండి. అదిగోండి మా డాడీ అయితే అక్కడ మందు అయితే కొడుతున్నారు. నేను మిగిలి తెచ్చినాను మందు. కొద్దిగా రౌండ్లు కొట్టిన తర్వాత మందు అయితే మిగిలింది. మా నాన్న మన చెట్లకి తిప్పుతూ ఉన్నాడు. మన సొంత పొలం అండి ఇది.
पानी है।
కిస్మే?
में।
ఆ.
మార్కెట్లో పూలేసి ఇంటికి వచ్చే దావలో మొక్కజొన్న కంకులు అయితే కనిపించాయి. ఇదిగోండి, రెండు అయితే తీసుకొని వచ్చాను. ఇవి జత వచ్చేసి ముప్పై రూపాయలు, అంటే ఒక్కొక్కటి ఇరవై రూపాయలు అన్నాడు. బేరం అన్నా అన్నమాట. మూడు తీసుకో యాభై రూపాయలు ఇవ్వు అని చెప్పాడా. వద్దు, ఎవరు తినరు ఇంట్లో, నేనే తినేది అని చెప్పి రెండు అయితే ఎత్తుకొని వచ్చేసాను. పూలు అయితే ఈరోజు తొందరగానే అయిపోయినాయండి, చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. టైం వచ్చేసి రెండుగా వచ్చింది. నా పూలు పన్నెండు నలభైకి అయిపోయినాయి అన్నమాట. మా మన సొంత పొలంలోకి వెళ్ళి కోసారనమాట మన వాళ్ళు. మనం అక్కడ నుంచి వచ్చి అంతా చేసి అంతా సర్దుకొని వచ్చేసరికి ఈ టైం అయింది. అది ఒక లెవెల్గా ఉన్నాయి, అంత ముదురు లేవు, అంత లేత లేవు, ముదురు ముదురుగా అయితే లేవండి, బాగున్నాయి. బాగున్నాయండి, సూపర్. నేను ఇంటికి వచ్చిన తర్వాత మొక్కజొన్న కంకులు తిని మా జేజీ బోకులు చాలా బోకులు బయట పెట్టింది. బోకులు కడిగి ఇంకా వాటర్ కొట్టాము. ఫస్ట్ నీళ్ళు వస్తుంటే నీళ్ళు కొట్టేసాము. బోకులు తోముకొని ఆలోపు తాతకు ఫోన్ చేసినాను, తా రా తాత నువ్వు తొందరగానే. తాత వచ్చినాడు. షార్ట్ వీడియోలు అయితే చేసేసామండి, యూట్యూబ్లో అయితే షార్ట్ వీడియోస్ చేసేసాము. దాని తర్వాత ఈ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. చెప్పాను కదా నేను నిన్న లాంగ్ వీడియో అయితే చేయడానికి కుదరలేదు. నేను ఇప్పుడు నా పౌచ్ ఎట్లా ఉంది అనేది, దానికి ఏంటి ఎట్లా అనేది, పౌచ్ అయితే బాగుందండి, ఒకసారి చూడండి.
ఇదేనండి నేను ఈరోజు పొద్దున తీసుకున్నాను పౌచు, బాగుందండి. నాది ఒప్పో ఏ సెవెంటీన్ అనమాట. నాది మోడల్ ఏ సెవెంటీన్. నేను తీసుకున్నది కూడా ఇది లాకర్ చూడండి, ఒప్పోనే, ఒప్పో లాకరే ఇది. ఇది లాకర్ నాకు యాభై రూపాయలు పడిందండి. ఈ పౌచ్ వచ్చేసి వంద రూపాయలు పడింది. Total one fifty rupees. నేను మొబైల్కి టోటల్గా ఖర్చు పెట్టింది ఎంత అంటే తొమ్మిది వందలు ఖర్చు పెట్టాను. బాగుంది కదా పౌచ్ అయితే. రీల్స్ అయితే చేసి తాత నేను కూర్చున్నాము. ఒకసారి క్లైమేట్ చూడండి, ఒక్కొక్కసారి మాడం వస్తుంది, ఒక్కొక్కసారి చాలా ఎండ వస్తుంది.
ఎండ వస్తుంది.
నేను ఈరోజు అయితే మందు కొట్టేసరికి నీళ్లు వదిలి మందు కొట్టాను. అలాగే మీరు వీడియో చూసింటారు. అది చాలా టైర్డ్ ఉందండి నాకైతే, ఫుల్ టైర్డ్ ఫుల్ టైర్డ్. ఈరోజు మనకి ఆరు కేజీల పూలు అయినాయి అనమాట. నిన్న ఏడు కేజీలన్నా అయినాయి, ఈరోజు ఇంకా తక్కువ. పన్నెండున్నర కల్లా మనవి అయిపోయినాయి మన పూలు. ఈరోజు కరెక్ట్గా కూలీలకి సరిపోయినాయి. కరెక్ట్ నాలుగు కూలీలు రెండు వందల యాభైతో వేసుకుంటే కరెక్ట్ వెయ్యి రూపాయలు వచ్చింది. నాకు మా జేజీకి కూలీలే లేవు, పెట్రోల్కి కూడా డబ్బు లేదనమాట ఈరోజు, అట్లా అయింది. సరే అండి, ఏం చేస్తాం, తప్పదు. హార్డ్ వర్క్ ఎక్కువ, హార్డ్ వర్క్ ఉంది. ఓపిక, ఓపికతో మనం పనులు చేసుకుంటా పోతా ఉంటే దేవుడు ఎప్పుడో ఒకసారి కన్ను తెరుస్తాడు. అవునా?
అవు, అంతే మరి. దేవుడు ఎప్పుడో ఒకసారి కన్ను తెరుస్తాడు. మనకు కావాలన్నప్పుడు ఆయన కన్ను తెరవడు చేయడు. మనం ఏదో చేసుకుంటూ చేసుకుంటూ ఆయన ఏడుకుంటుంటే ఏదో ఒక టయాన అరే పాపం అయ్యో ఇల్లు బాధపడుతున్నారు అని ఆయన ఏదో సాయం చేయగలుగుతాడు. కానీ మెదలకుంటే ఆయన ఏంటి మనకేంటి సాయం చేసేది అనుకుంటే ఇంక అంతే, మనమంతే ఆయన అంతే ఇదిగా ఉంటుంది. కాబట్టి మనం ఏదో ఆయన మీద కొంచెం శ్రద్ధ, భక్తి, ప్రేమ అవన్నీ ఉంటే ఆయన కనికరించుతాడు అన్నమాట. ఏదో ఒక రోజు, ఎప్పుడంటే అప్పుడు కాదు, ఏదో ఒక రోజు ఆయన మనకు కావాల్సిన సాయం ఏదో చేయగలుగుతాడు.
అది
కానీ ఆ దేవుడు, ఆ భగవంతుడు. కానీ మనం ఆయన హేళన చెయ్యకూడదు ఎప్పటికి కూడా.
అదే
ఏడ కూడా ప్రతి వాడు ఎవడన్నా హేళన చేస్తున్నా వాడిని కూడా నాలుగు తిట్లు తిట్టి అయినా వాడిని సముదాయించాల వాడిని. ఆ విధంగా ఉంటే బాగుంటుంది.
అదే అండి, అదే అదేనండి. చూశారు కదా, ఈరోజు ఇంకా స్నానం చేయలేదు నేను. ఇంకా మందు కలిపి ట్యాంకీతో కొట్టిన వాసన అయితే ఇంకా షర్ట్లో అట్లానే ఉంది. తొందరగా రీల్స్ చేద్దాము అని చెప్పేసి తాతకి తొందరగా రమ్మని రీల్స్ చేసేది అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి స్నానం చేసి చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకొని తినేసేయాలి అనమాట వండుకొని. అదే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.
Bye bye.